సాయిరామ్. నేను మీ ashok maharaj. తులా రాశి మరియు లగ్నం వారికి అదృష్ట యోగములు కలగాలంటే, భోగ భాగ్యాలు కలగాలంటే, ఇంకా చెప్పాలంటే మనకు ప్రతి ఒక్కరూ కోరుకుంటాం, మాకు మంచి యోగం కావాలి, మంచిగా అన్నీ జరగాలి, కలిసి రావాలి, అభివృద్ధి కావాలి, కుటుంబం అభివృద్ధి కావాలి, మనం అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా వృద్ధి చెందాలి. ఇలా ప్రతి ఒక్కరూ కోరు సహజంగా కోరుకునే కోరికలే. దీంట్లో చిన్న చిన్న అలవాట్లు మార్చుకోవడం ద్వారా మీకు యోగం అనేది కలుగుతుంది. తులా రాశి మరియు లగ్నం వారు ఎటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు యోగం కలుగుతుంది అంటే అలవాట్లుగా మార్చుకోవడం ద్వారా, ఏదో ఒక్కరోజు ఒక్కసారి చేసేయడం కాదు, అది మీకు ఒక అలవాటుగా ఉంటేనే ఆ యోగం అనేది మీకు పనిచేస్తుంది. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి, వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ సహజంగా మన దేవాలయానికి వెళ్తూ ఉంటాం. ఈ దేవాలయానికి వెళ్ళినప్పుడు లోపల స్వామివారిని దర్శనం చేస్తాం, ప్రాకార దేవతలు దర్శనం చేస్తాం, ఇలా అన్నింటినీ దర్శనం చేసుకొని వస్తుంటాం. కానీ తులా రాశి మరి లగ్నం వారు మీరు దేవాలయం లోపలికి వెళ్ళి ఎన్ని చేసినా, ఏ పూజలు చేసినా చేయకపోయినా, లేదా రోడ్డు మీద వెళ్తూ ఉండి సహజంగా దేవాలయం కనిపిస్తే ఇలా దండం పెట్టుకుంటాం. అలా ఏం చేసినా సరే దేవాలయం శిఖరం పైన ఉండేటువంటి, అంటే గోపురం పైన ఉండేటువంటి కలిశాన్ని దర్శనం ఖచ్చితంగా చేస్తూ రండి. మీరు ఎప్పుడెప్పుడు దేవాలయానికి వెళ్తారో ఖచ్చితంగా కలిసం చూసి దండం పెట్టండి, నమస్కారం చేయండి, మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి, కలిశాన్ని పూజించండి. ఇంట్లో కూడా సరే మనకు చిన్న కలిసం ఏర్పాటు చేసుకొని, చిన్న మేము ఇప్పుడు చిన్న చిన్న రాగి చెంబులు కూడా దొరుకుతున్నాయి కాబట్టి ఒక చిన్న కలిశాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు ఆ కలిశానికి పూజ చేయడము, దేవాలయంలో శిఖరం పైన ఉండేటువంటి కలిశానికి నమస్కారం చేయడము వీళ్ళకి ఎంతగానో యోగిస్తుంది. అదేవిధంగా గాలి గోపురము, దేవాలయంలో గాలి గోపురాలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద దేవాలయాల్లో గాలి గోపురాలు, చిన్న దేవాలయాల్లో ఉండకపోవచ్చు కానీ పెద్ద దేవాలయాల్లో రాజగోపురము, గాలి గోపురము అంటే ఎంట్రన్స్లో పెద్దగా ఉంటుంది. అటువంటి ప్రదేశంలో ఒక పది నిమిషాలు కూర్చోండి, మీ మనస్ఫూర్తిగా మీకు భగవంతుణ్ణి ధ్యానం చేయండి. గుళ్ళో మనం ఎంతసేపు కూర్చున్నా ఏం కూర్చున్నా అనేది తర్వాత విషయం, కానీ తులా రాశి మరి లగ్నం వారు ఎక్కడ కూర్చొని ధ్యానం చేస్తే వీళ్ళకి యోగం అనేది కలుగుతుంది అంటే గాలి గోపురం దగ్గర కూర్చొని, ఇప్పుడు శ్రీ మనకి శ్రీకాళహస్తిలో చూస్తే గాలి గోపురం పక్కన ఉంటుంది, రాజగోపురం ఎంట్రన్స్లో ఉంటుంది. అయితే ఎంట్రన్స్లో ఉండే రాజగోపురం కాడ కూర్చోండి, లేదా గాలి గోపురం కాడ కూర్చోండి. సహజంగా కూర్చోవచ్చు, ఏం ఇబ్బంది ఉండదు. ఒక పది నిమిషాలు లేదా ఒక అరగంట మనస్ఫూర్తిగా ధ్యానం చేయండి. మీరు అక్కడ అడుగు పెట్టంగానే, ఆ గాలి గోపురంలో మీరు అడుగు అడుగు పెట్టంగానే తులారాశి మరి లగ్నం వారికి ఒక తెలియనటువంటి ఒక వైబ్రేషన్ మీకు కనిపిస్తుంది మీ మనసులో. ఏదో లోపల ఒక తెలియనటువంటి, మీకు అది అర్థం చేసుకోగలిగితే అది వేరే విషయము. కొత్త వారికి ఒక వైబ్రేషన్ అనేది మీరు గమనించగలుగుతారు. మన స్థితిలో ఒక మార్పును గమనించగలుగుతారు. అక్కడ మీ మనసులో ఒక చంచలత్వాన్ని పోయి ఒక స్థిరత్వంలో ఉంటుంది. అటువంటి ప్రదేశంలో కూర్చొని మీ సమస్యలు కావచ్చు, కోరికలు కావచ్చు, భగవంతుడికి నివేదించుకొని, లేదా భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థన చేయాలన్నా కానీ అటువంటి ప్రదేశంలో కూర్చొని ప్రార్థన చేయడం ద్వారా చాలా గొప్పగా యోగం కలుగుతుంది. అదేవిధంగా ఇంట్లో ఉండేటువంటి చిత్రపటాలు ఏవైతే ఉంటాయో, ఈ చిత్రపటాలు ఎలా ఉండాలంటే శ్రీకృష్ణుడు రాధాకృష్ణులు కలిసి ఉండేటట్టు చిత్రపటం చేసుకోండి. లేదా పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణులు ఇద్దరు కలిసి ఉండేటటువంటి చిత్రపటాలు, అంటే విడిగా అమ్మవార్లు విడిగా స్వామివార్లు ఉండేటువంటి చిత్రపటాలుగా కాకుండా కలిసి ఉండేటువంటి చిత్రపటాలను పూజ చేయడం అనేది వీళ్ళకి చాలా గొప్పగా యోగం కలుగుతుంది. అదేవిధంగా మీకు దానం చేయాలి ఏదైనా అనుకుంటే దేవాలయంలో దీపారాధన నిమిత్తం నూనెని దానం చేయండి. అలా మీరు రెగ్యులర్గా దానం చేస్తూ రాగలిగితే చాలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా దేవాలయం ఏదైనా నిర్మాణం జరుగుతూ ఉంది, మీ శక్తి మేర ఒక సిమెంట్ బస్తా, లేదంటే కమ్మి, అక్కడ కాంక్రీటు, మీకేది ఇష్టమైతే అది. పెద్దగా మనం అన్నీ చేయలేకపోయినా ఎంతో కొంత దేవాలయ నిర్మాణం కోసము దానం అనేది చేస్తూ రండి. ఇది కూడా మీకు దానాలలో చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. పేదవాళ్ళకి బెడ్షీట్ కానీ, చెప్పులు కానీ, గొడుగు, ఈ మూడిట్లో ఏదైనా ఒక దాన్ని ఇవ్వండి. బెడ్షీటు, చెప్పులు, గొడుగు, మీ ఇష్టం, మీ శక్తి మేర. ఇది ఒక అలవాటుగా చేసుకోండి. ప్రతి నెల మీకు వచ్చే సంపాదనలో ఒక అమౌంట్ పక్కన పెట్టి దాంతో కొంతమందికి బెడ్షీట్ కొనిస్తారా, గొడుగులు కొనిస్తారా, లేదంటే బెడ్షీట్స్ తీసిస్తారా, మీ ఇష్టం. అందులో ముఖ్యంగా అంగవైకల్యంతో ఉన్న వాళ్ళకి, అందులో కాళ్ళు లేకుండా ఉన్న వాళ్ళకి తీసి ఇవ్వడం అనేది ఇంకా గొప్పగా యోగం కలిసి వస్తుంది. లేదా పేద విద్యార్థులకి విద్య నిమిత్తం కావాల్సినటువంటి బుక్స్ కావచ్చు, పెన్స్ కావచ్చు, పెన్సిల్స్ కావచ్చు, నోట్ బుక్స్ కావచ్చు, ఇలాంటి వాటికి సహాయం చేయడం ద్వారా మీకు యోగం అనేది కలిసి వస్తుంది. మనం ఎంత ఇస్తామో అంతకి పదింతలు రిటర్న్ అయ్యి మనకు వస్తుంది. ఈ విషయాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. తులా రాశి మరి లగ్నం వారు ఇలా మీ జీవితంని అలవాటు చేసుకోగలిగితే అదృష్టం అనేది మీ అరచేతిలో ఉంటుంది.
వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.